Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే ముత్యాలమ్మ చేస్తున్నారనమాట మామూలు. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడము, చేసినా కూడా నేను ఎప్పుడు చూడలేదు. చూడండి ఎన్ని పండ్లు ఉన్నాయో అక్కడ. పండ్లకు అన్నిటికీ పసుపు దారం చేసి ఒక్కొక్క పండు ఒక్కొక్క పండు గుచ్చి పెడుతున్నారు. ప్లస్ అవి బెల్లం అనమాట, బెల్లం కూడా బాగా కట్టినారు. నాలుగు పక్కల దారంతో కట్టి పెట్టినారు. ఇవి నిమ్మకాయలు, నిమ్మకాయలు కూడా కుట్టాలి ఇప్పుడు. ద్రాక్ష చూడండి, ద్రాక్షను కూడా కడతారనమాట. మొత్తం అన్నీ పసుపు దార పసుపు దారంతో కట్టి పెడుతున్నారు పండ్లన్నీ. తొమ్మిది రకాల పండ్లు అంటండి అన్నీ. వీళ్ళైతే మా అమ్మ వాళ్ళ అక్క చెల్లెళ్ళు వీళ్ళు నలుగురు. ఇక్కడ మా అమ్మ, ఇక్కడ మా పిన్న చిన్న ఆమె, వాళ్ళు నలుగురు అక్క చెల్లెళ్ళండి. ఇది మా మామూలు ఇల్లు, కొత్త ఇల్లు. ఇది పూజ చేస్తున్నారండి ఇంట్లో. ఫస్ట్ ఇది దేవుని దగ్గర పూజ అయిపోయింది. ఫస్ట్ ఇక్కడ పూజ చేసుకున్న తర్వాత అక్కడ బయట మొదలు పెడుతున్నారు అనమాట. మా అత్త అయితే వచ్చిన వాళ్ళకి టీ చేస్తుంది. ఇది మా మామ వాళ్ళ ఇల్లు. ఇదైతే అప్పుడే ఒలిసి పెట్టినారు చూడండి ఎల్లిపాయలు. ఇట్లా ఉందండి ఫస్ట్ తెచ్చినారు. అంటే ప్లెయిన్గా ఉంది, ప్లెయిన్గా ఉందన్నమాట. దీనికి అన్ని పండ్లు పూలు డెకరేషన్ ఎంత బాగా చేస్తారో ఎప్పుడూ చూడలేదు నేనైతే. చాలా బాగా చేసినారు. చూపిస్తాను చూడు, మీరు ఎవరైనా చూడలేదంటే ఇది చూసినారంటే చాలు. ముత్యాలమ్మ దేవుని అనమాట. ఇంట్లో చేస్తారు, బయటకైతే చేయరు గుళ్ళో. ఇంట్లో చేసుకుంటే బయటికి ఎవరికి తెలియకోకుండా వాళ్ళు లోపలే కోసుకుంటారు అనమాట. వీళ్ళు అక్క చెల్లెండ్రు నలుగురు కూర్చొని పూజకి అన్నిటికీ కట్టినారు. పండ్లు కానీ డెకరేషన్కి నిమ్మకాయలు పూలు అన్నీ వీళ్ళే కట్టేసినారు. వీళ్ళైతే ఇప్పుడు డెకరేషన్ చేస్తున్నారు. అట్లా కట్టిన పండ్లని ఒకటి ఒక్కొక్కటి అక్కడ ఎంత బాగా ఇచ్చినారో మీకు చూపిస్తాను చూడండి. కింద కట్టేకి కూడా ఇచ్చినారనమాట. ఒక్కొక్క పండు ఒక్కొక్క పండు అట్లా కడుతూ ఒకటి పైకి, వెనక లైన్ కిందకి, ఇంకొక లైన్ కొద్ది కిందకి, ఇంకొక లైన్ కిందకి, అట్లా నాలుగు లైన్లు ఐదు లైన్లు ఇచ్చినారనమాట. చూడండి ఎంత బాగా కడతారో డెకరేషన్ అంతా మీకు చూపిస్తాను. కొబ్బరి గిన్నెలు, బెల్లం అన్నీ కట్టాల చూడు. మొత్తం డెకరేషన్ అయితే అయిపోయింది చూడండి, బాగా కనిపిస్తాయి. ఇప్పుడు పైన అయితే ఫ్లవర్స్ అన్ని డెకరేషన్ చేస్తున్నారు అనమాట. మా ఆయన వాళ్ళ ఇంట్లో ఇంట్లో అయితే సుంకులమ్మని చేస్తారండి. పెళ్ళి అయితే మగపిల్లని పెళ్ళి కానీ ఇంట్లో చేరినప్పుడు, కొత్త ఇంట్లో చేరినప్పుడు కూడా సుంకులమ్మని చేస్తారు. ఇక్కడ అయితే అమ్మళ్ళ వాళ్ళ అమ్మ వాళ్ళ తమ్ముడు మామ అయితే వాళ్ళు ముత్యాలమ్మని చేసుకుంటారనమాట. ఇంట్లో చేరినప్పుడు చేయలేదని చెప్పేసి ఇప్పుడు కొడుకు పెళ్ళి పెట్టుకున్నారని చేసినాడు అనమాట.
ఇక్కడ బయట చూడండి, ఇంకా మసాలాలన్నీ తయారు చేస్తున్నారు అన్నమాట. ఉల్లిగా ఎల్లిపాయలు అయిపోయినాయి, కొత్తిమీర. మా పెద్దమ్మ, మా అమ్మ కన్నా పెద్దది ఈమె, మా అమ్మ తర్వాత ఈమె, ఈమె తర్వాత మా మామలు ఇద్దరు ఉన్నారనమాట. మేనమామలు ఇద్దరు తర్వాత ఈమె లాస్ట్లో. ఇది అల్లం అనమాట. అల్లము బాగా క్లీన్ చేస్తున్నారు. కొత్తిమీర అప్పుడే అయిపోయింది చూడండి, తరిగి నీట్గా కవర్లో వేసి పెట్టినాము. ఫస్ట్ అది పాతిల్లు, అక్కడ ఉన్నారు, ఇల్లు కట్టించుకొని ఇక్కడికి ఇంట్లోకి వచ్చినారనమాట మామూలు. డెకరేషన్ చూపిస్తాను చూడండి, అయిపోయిన తర్వాత ఎంత నీట్గా ఉంది, ఎంత బాగా చేస్తున్నారో. నేను ఎప్పుడు చూడలేదు, చాలా బాగుండింది డెకరేషను. నిజంగా అమ్మవారిని కూర్చోపెట్టినప్పుడు చూపిస్తాను. ఇది మొత్తం కంప్లీట్ అయింది. నిమ్మకాయలు చూడు రెండు వరుసలు పెట్టినారనమాట. ఎన్ని నిమ్మకాయలు, నూట ఒక్క నిమ్మకాయ మొక్కుంటున్నారు మొత్తం. కింద చుట్టూ నిమ్మకాయలే, పక్కన సైడ్కి నిమ్మకాయలు ఇడిచినారు, పూలు బాగా ఇడిచినారు. వీళ్ళు ముగ్గురు అయితే అమ్మవారిని ఇప్పుడు కూర్చోబెడతారు చూడండి ఎట్లా చేస్తారు. అన్నం అనమాట. అన్నంలో వెండి విగ్రహం, అది వెండి విగ్రహాన్ని కూర్చోపెట్టి అవతల ఇవతల నిమ్మకాయలు పూలు అన్నీ పెడుతున్నారు. అమ్మవారి అలంకరణ అంట చేస్తున్నారు పెద్దోళ్ళు వాళ్ళు. ఫస్ట్ నుంచి చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా ఉందో. పులహారం వేసినా కూడా ఆ డెకరేషన్లో కనిపించలేదన్నమాట. గులాబీలు ఉన్నాయి, చామంతులు ఉన్నాయి, బంతిపూలు ఉన్నాయి. ఇప్పుడు చూడండి అమ్మవారు ఎంత బాగుందో. ఈ ఫస్ట్లో కుండ ఉంది కదా, ఆ కుండలో కళ్ళు పోసినారండి. మధ్యలో ఏం పెట్టినారో తెలియదు కానీ ఈ పక్క అయితే అన్నం చేసి అన్నంలో వెండి విగ్రహాన్ని అయితే కూర్చోపెట్టినారు. మొత్తం లాస్ట్కి అయితే ఇలా అయిపోయింది, పూజ అయిపోయింది. ఇప్పుడైతే టెంకాయలు కొట్టి అందరూ సాంబ్రాణి వేసి మొక్కుంటారు. పండ్లు ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి. అందరూ సాంబ్రాణి వేసి టెంకాయ కొట్టి మొక్కుకొని వస్తారనమాట. లాస్ట్కి పూజ అయితే ఫినిష్ అయింది. కొద్దిమంది చేస్తుంటారు, కొద్దిమంది చేయరనమాట. చూడండి ఎలా ఉంటుందో పూజ అయితే ఇట్లా ఉంటుందన్నమాట. క్లియర్గా వీడియో అయితే తీసిన పెడదామని.
అస్సలు నిజంగా చాలా బాగుండింది అమ్మవారు. అందరు అన్నారు చాలా బాగా కూర్చుంది, బాగా పూజ బాగా చేసినారని అయితే అన్నారు. ఎంత వెలుగు వచ్చిందంటే నిజంగా అంత బాగుండింది. ఇంక చెప్పేదికైతే కాదు, అది చూస్తేనే కళ్ళతో చెప్ప అది ఇంకా మనం చెప్పేకైతే కాదు. చూడండి సాంబ్రాణి వేసి ఎవరెవరైతే కాయ తీసుకొచ్చింటారో అందరూ కొట్టి మొక్కుంటారు.
ఏయ్ వీళ్ళు పెట్టిందా?
చూడండి ఎంత బాగుందో. చూడండి లాస్ట్కి ఎంత బాగుందో అలంకరణ అయితే చాలా బాగుంది కదా. ఒక్కొక్కరు వచ్చి మొక్కుంటున్నారు. చాలా దూరం నుంచి వస్తారండి, కర్నూలు బంధువులు ఉంటారు కదా, అందరినీ అయితే పిలుచుకుంటారనమాట. అక్కడైతే మా మామ, మామ కొడుకు, కూతురు, లాస్ట్లో ఉండే అబ్బాయి మా అన్న కొడుకు, మా పెద్దమ్మ
అదే మనం పని చేసేటట్టు వేసినావా?
లైన్గా నిలబడినారు మొక్కోవడానికి అయితే. ఒక్కొక్కరు ఒక్కొక్కరు
వచ్చింది వచ్చిందా?
అందరూ కూర్చున్నారండి కింద అయితే.
నేను ఫోన్ చేస్తాను.
చూడండి లాస్ట్కి అయితే ఇలా ఉంది పూజ అయిపోయి వచ్చిందనమాట. చాలా మంది వచ్చినారు. కొబ్బరిగిన్నెలు కూడా చాలా ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఎన్ని టెంకాయలు వచ్చినాయో. గం పెద్దది అది కనిపిస్తుంది, చిన్నగా కనిపిస్తుంది దీంట్లో, చాలా పెద్దగా ఉంది. అన్నొట్టు అయితే అయినాయి టెంకాయ ఉప్పులన్నీ. మళ్ళీ వాళ్ళకేం కాదు అవన్నీ, వాళ్ళైతే మళ్ళీ ఇచ్చేయాలి వాళ్ళకి. ఇప్పుడైతే ఇంకా పొట్టేలు కోయాలన్నమాట. కత్తులు రెడీ చేస్తున్నారు. ఆ కత్తులకైతే పూలు పూలు కట్టినారు, ఆకు కట్టినారు, పూలు ఆకు పసుపు కొమ్మ కట్టినారు అనమాట. అక్కడికి వచ్చిన వాళ్ళు కూడా భార్యాభర్తలు పసుపు కొమ్మలు కట్టుకుంటారు, అదే ఆకు పసుపు కొమ్మ కట్టి కట్టుకుంటున్నారు.
ఎవరు?
పూలు పసుపు కొమ్మ అన్ని కట్టి.
ఇంకేమన్నా?
చూడండి ఎంత ఓపికగా ఎంత బాగా కడుతున్నాడో పసుపు కొమ్మ భార్యకి. అంత బాగా పొద్దున్న నుంచి వాళ్ళు ఒక్క పొద్దుండి బాగా చేస్తారు పూజ. ఇప్పుడైతే మళ్ళీ ఇంట్లోనే యాటలు కోసుకుంటారు.
పైన పనులు
ఇంట్లో అయితే కోస్తారండి వాళ్ళు, బయట అయితే కాదు. అది కూడా మీకు చూపిస్తాను.
ఈ అక్కడ ఏం పెట్టలే.
కత్తులు రెడీగా పెట్టినారనమాట. చూడండి, చలిపిండి, అన్నము, గుగ్గులు, టెంకాయ, పండ్లు, పూలు చాలా బాగా చేస్తున్నారు పూజ అయితే చాలా బాగా చేస్తున్నారు. ఆ లాస్ట్ కుండలో అయితే కళ్ళు పెట్టినారండి. ఆమెకి ముత్యాలమ్మకి కళ్ళే పెట్టేదనమాట, అందుకని ఆ లాస్ట్ కళ్ళు పెట్టేసినారు. ఈ మధ్యలో ఏమో అయితే నాకు తెలీదు. ఈడైతే అన్నం పెట్టి అన్నం మీద అయితే అమ్మవారిని గుచ్చిపెట్టినారు, వెండి విగ్రహం అనమాట. డెకరేషన్ అయితే బాగా చేసినారు, అలంకరణ అమ్మ అమ్మవారికి. ఇప్పుడైతే పొట్టేళ్ళు పట్టుకొస్తున్నారు. ఒక పొట్టేలు ఒక గొర్రె అనమాట, రెండు గొయ్యల.
ఏంటి
ఆ పొట్టేలకు కూడా మెడకి నిమ్మకాయ, పూలు, ఆకు, వేపాకు, ముఖం కడిగి బొట్టు పెట్టి ఆ దండేసి లోపలికి కుడికాలే పెట్టాలంట.
ఆడ ఏం లే, రాత్రి పండుకుంటారు.
కుడికాళ్ళు పెట్టించుకొని వస్తారు లోపలికి. దీనికైతే అప్పుడే ఇది పొట్టేలండి, దీనికైతే అప్పుడే కుంకుమ పెట్టేసిన మొహం కడిగి ఇంకా ఇప్పుడు దాన్ని పట్టుకొచ్చినారనమాట గొర్రెని. ఆ గొర్రె అయితే ప్రెగ్నెంట్, కడుపుతో ఉంది.
తొందరగా.
అట్లా కొయ్యాలంట, కడుపుతో ఉండే గొర్రెనే కొయ్యాలంట. ఒక ఆడ ఒక మగ కోసి చేయాలంట పండుగ. అది వీళ్ళు ఇంట్లోనే చేస్తారు. ఇంట్లోనే కోసి అంత ఏమంటారు మటన్ అంతా కొట్టేసిన తర్వాతనే బయటకు తీసుకొస్తారు. అంతవరకు ఎవరు ఎవరిని చూడనీరు, ఎవరిని బయటికి పంపిరు, ఎవరిని లోపలికి పంపిరు అనమాట వాకిలేసుకుంటే. నేనైతే అదంతా ఈ వీడియోలో అయితే చూపించలేదు, చూపించకూడదు కదా కోయడం అనేది, నేనైతే చూపిలే. ఫస్ట్ పొట్టేళ్ళని అయితే తీసుకొచ్చినారు, ఇప్పుడు ఇద్దరు గొర్రెని అయితే తీసుకొచ్చినారు చూడండి, కుడికాలు పెట్టించి. అదంతా నేను తీయలేదండి. ఇప్పుడు చూడండి ఇది ఎందుకు పెట్టినారంటే ఇక్కడ కోస్తారు అమ్మవారు ఎదురుగా. ఇక్కడ ఈ ఇది ఆవు పేడ, ఆవు పేడలో మధ్యలో అంతా బ్లడ్, అంటే దాన్ని కోసి అక్కడే పోస్తారంట బ్లడ్. నేను అవన్నీ చూడలేదు, అంత క్లీన్ అయిపోయిన తర్వాతనే ఇంట్లో పోయినా.
బాగా పెద్ద గంప నిండా పెట్టినారనమాట. అంటే బయటికి రాకూడదంట, బ్లడ్ దాంట్లోనే పడాలని. నేనైతే ఎప్పుడు ఇట్లా చేయడం చూడలేదండి. మీరు ఎవరైనా చూసింటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడకపోయిన వాళ్ళు అయితే ఫస్ట్ టైం చూస్తుంటే చూడండి, చాలా బాగుంది కదా. కొన్ని కొన్ని చూడాలా, తెలుసుకోవాలా ఇట్లాంటివి. మనం ఎక్కడికి పోకోకుండా ఉంటే ఇవన్నీ మనం చూడలేము. ముత్యాలమ్మ దేవరంటే ఇట్లా ఉంటుందంట. లాస్ట్కి అయితే కోసినారు. అట్లా నోట్లో అయితే కాలు కంపల్సరీ పెట్టాలంట, నోట్లో పెట్టేసినారు అనమాట. కోసేది అయిపోయింది. వీళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాము. బాగా మంట పెట్టుకొని కాళ్ళు కాల్ కాళ్ళు అంటే దాన్ని కాళ్ళు కాలుస్తున్నారు. ఇక్కడైతే దాని పొట్ట ఉంటుంది కదా, ఆ పొట్టను క్లీన్ చేస్తున్నారు. దాంట్లోకి నీళ్ళు పోసి బాగా క్లీన్ చేస్తున్నారు అనమాట. పొట్ట పేగులు ఉంటాయి చూడండి, అవి కాళ్ళు. ఇదైతే రాత్రి ట్వెల్వ్ థర్టీ అయింది. మేమైతే త్రీ వరకు మేల్కొన్నాము. ఇంకా రాత్రి అవన్నీ కోసేసిన తర్వాత ఎడబెట్టి వండి ఎడబెట్టి అప్పుడు పండుకోవాలంట. అప్పటికైతే వన్ ఓ క్లాక్ అయింది. మేము ఇంక ఇవన్నీ చూసి అందరూ చాలా రోజులు వచ్చినామని చెప్పి మాట్లాడుకుంటూ కూర్చొని లేట్ అయింది. నైటే వాళ్ళందరూ చేసి ప్రసాదం చేసింటారు కదా, అవి తిని పండుకున్నాం అనమాట. చూడండి కాళ్ళు కలుస్తున్నారు. ఇక్కడైతే ఏదో ఇది పేగులేమో, పొట్ట. మా ఆయన అయితే బాగా చేస్తాడు, నీట్గా ఉంటుంది అన్నమాట మా ఆయన చేస్తే పని. మీరు ఇట్లా ఎప్పుడైనా మేల్కొన్నారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేస్తే ఇంకొక నలుగురు పోతుంది, చూస్తారు కదా, మాకు కూడా వీడియోలు తీయాలని ఇంట్రెస్ట్ వస్తుంది. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. బాయ్.